శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ నేమాని మహాలక్ష్మి, విజయనగరం నుంచి. చక్రరాజస్య విద్యాయా శ్రీదేవ్యా దేశికాత్మనోః రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధా స్తుతయః పరికీర్తితాః. శ్రీచక్రమునకు సంబంధించిన బిందువు మొదలుగా కలిగిన తొమ్మిది చక్రముల తాదాత్మ్యము పంచదశీ విద్య యొక్క షోడశీ విద్యకు శ్రీదేవి త్రిపుర సుందరికి, గురువునకు, తనకు, శిష్యులకు వీటన్నింటికి అన్యోన్యము అభేదము రహస్యఖండమునందు చెప్పబడినది. మధ్య బిందువు మొదలు నవచక్రాత్మకమగు చక్రరాజము మంత్రము త్రిపుర సుందరి, గురువు, శిష్యుడు వీరందరికీ అభేదము బ్రహ్మభావముతో ఉండవలెనని వరివస్యారహస్యమున వివరింపబడినది. తాదాత్మ్యము అనగా తత్ అనుదానికి బ్రహ్మము, తత్తు యొక్క స్వరూపము తదాత్మ యొక్క భావముగాన తాదాత్మ్యము పైన చెప్పినది పరబ్రహ్మ స్వరూపము అగుటచే దీనినే కొందరు ఓం తత్సత్ అని చెప్పుదురు. ఓం తత్సత్ అని ఆ బ్రహ్మను నిర్దేశించుట కలదు. స్తోత్రఖండమునందు అనేక రకములైన శ్రీ పరమేశ్వరి స్తోత్రములు చెప్పబడినవి. శ్రీమాత్రే నమః.